బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తమిళనాడు, పుదుచ్చేరి రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా పుదుచ్చేరి, కరైకాల్ ప్రాంతాలను శనివారం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు ముంచెత్తుతున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయమై జనజీవనం స్తంభించింది. ఈ నేపథ్యంలో సోమవారం పుదుచ్చేరి, కరైకాల్లోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలకు సెలవు ప్రకటిస్తున్నట్లు ఆ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఏ నమశివాయం వెల్లడించారు. ఇక భారత వాతావరణ శాఖ కూడా తమిళనాడులోని పలు జిల్లాలకు భారీ వర్ష సూచన జారీ చేసింది. కన్యాకుమారి, తిరునెల్వేలి, తెన్కాసి, తుత్తుకుడి, రామనాథపురం, విరుదునగర్, పుదుక్కొట్టై, తంజావూర్, తిరువారూర్, నాగపట్నం, మైలాడుతురై జిల్లాల్లోని అక్కడక్కడ కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. చెన్నై నగరంలోని ఈ వారం రోజుల పాటు ఆకాశం మేఘావృతమై ఉండి తేలికపాటి జల్లులు పడే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. సోమవారం నుంచి ఉష్ణోగ్రతలు 31 నుంచి 32 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యే సూచనలు ఉన్నాయి. అయితే శుక్రవారం వరకు సాధారణ వర్షపాతం నమోదైనప్పటికీ శనివారం ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడవచ్చని హెచ్చరికలు జారీ చేసింది.
ఇక దక్షిణ అండమాన్ సముద్రంలో ఏర్పడినటువంటి అల్పపీడనం సోమవారానికి వాయుగుండంగా బలపడి ఆ తర్వాత తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ వ్యవస్థ పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ తమిళనాడు వైపు తేమను నెట్టడం వల్లే ఈ వర్షాలు కురుస్తున్నాయని వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 1.6 నుంచి 3 డిగ్రీలు అధికంగా నమోదవుతున్నాయి. ఈ రోడ్డు మధురై విమానాశ్రయంలో గరిష్టంగా 32 డిగ్రీల పగటి ఉష్ణోగ్రత రికార్డైంది.